S10 news టీవీకి స్వాగతం. నేను శంకర్. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా నక్క శ్రీనివాస్ యాదవ్ తల్లిదండ్రుల పేరు మీద ఉన్నటువంటి ట్రస్ట్ ఆధ్వర్యంలో వనస్థలీపురంలోని ద్వారకామయి నగర్లో ఉన్నటువంటి త్రయోదశి టెంపుల్లో శ్రీ భగవద్గీత సంపూర్ణ పారాయణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గీతా ఫౌండేషన్ చైర్మన్ బడేసాబ్, ఆధ్యాత్మిక గురువులు యోగేష్ ప్రభు పాల్గొని మాట్లాడారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గీతా పారాయణం చేశారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గీతా ఫౌండేషన్ మరియు నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు వారి తల్లిగారి పేరు మీద పెట్టిన వారి తల్లిగారి జ్ఞాపకార్థం ప్రతి నెల భగవద్గీతనే అందరూ చదవాలని ఒక ఉద్దేశంతో, అది మనకే కాకుండా రాబోయే తరానికి అందించాలి. మన చేతిలో గీత మారాలి అంటే ప్రతి వాళ్ళు భగవద్గీత చదవాలి. లోకా సమస్త సుఖినో భవంతు అనే భారతీయులు అన్నమాట. మనం మట్టి మీద పడితే జననం అండి, మన మీద మట్టి పడితే మరణం అన్నమాట. కాబట్టి ఆ మరణం వచ్చే లోపు ఆ మానవ జన్మ సార్థకం కావాలి. మానవుడు మాధవుడుగా మారిన భూమి ఇది. ఆ భూమిలో మనం కూడా పుట్టాం. ఒక శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన భూమిలో మనం పుట్టామంటే ప్రతి మనిషి జన్మ సార్థకం కావాలి. తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువు జన్మ లేకుండా చేస్తాడనమాట. కాబట్టి మానవుడు అన్నారు, అమ్మలో మా, నాన్నలో నా, గురువులో ఊ, దేవుళ్ళో డు, ఈ నాలుగు కలిస్తేనే మానవుడు అన్నమాట. కాబట్టి నలుగురి కృప కావాలని మన బడేసాబ్ గారు గీతా ఫౌండేషన్ వారు నడుపుతూ చక్కగా అందరి పిల్లల జీవితంలో మార్పు రావాలి అని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈరోజు మనకు శ్రీ త్రయోదశి ఆలయం అన్నమాట, వనస్థలిపురంలో ఆలయంలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మనం అందరం ఆ భగవద్గీతను చదువుకుందాం, ఆ మన మానవ జన్మని సార్థకం చేసుకుందాం అన్నదే మా తపన. కాబట్టి నా జీవితంలో నేను అది చదివి అనుభవిస్తున్నాను. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అడుగుజాడులు అందరం నడుద్దాం. మనకి ఇతిహాసాలు రెండు కాబట్టి ధర్మం రాజకీయంలో ప్రవేశిస్తే రామాయణం అండి, ధర్మంలో రాజకీయం ప్రవేశిస్తే మహాభారతం అన్నమాట. కాబట్టి జీవితంలో నాలుగు కష్టమైన పనులంట. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంట, దోమకి చీర కట్టలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట, మనిషిని తృప్తిపరచలేమంట అండి. డబ్బా పాలు తాగి అందరూ డబ్బు డబ్బు అంటున్నారు. డబ్బు అవసరమే, కానీ తల్లిదండ్రులు మనకు చాలా ఇంపార్టెంట్ అండి. కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అండి. జీవితంలో బాగుపడాలి అంటే అందరం ఆ చేతిలో మొబైల్ వచ్చేసిందండి. ఆ మొబైల్ బదులుగా మన పిల్లలకు కనీసం ఆ భగవద్గీతను అందించగలిగితే మంచిదన్నమాట. మా బడే సాబ్ గారు శ్రద్ధాభక్తితోని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి నెల ఈ కార్యక్రమం జరగాలనే ఉద్దేశంతో వారు పెడుతున్నారు. కాబట్టి అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిద్దాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, వందే మాతరం.